అన్ని సాంగ్స్ చేస్తున్నావు.
ఆ! ఇది ఇంకొక విషయం మర్చిపోయాను.
చెప్పు.
ఆహ్, ఈ ఫీల్డ్‌లోకి నేను ఇంత బాగా సక్సెస్ అవుతున్నా అంటే అవ్- అయినా అంటే ఇంకా ఇంకో సావాసం ఏంటంటే మా గురువు గారు ఆహ్, పోలోజు సత్యం సార్ అని చెప్పి ఆయన ఫోక్లో ఎంఏ ఎంఫిల్డ్ చేశాడు ఆయన.
హ్మ్. ఓకే. హ్మ్. హుహు.
మన రాజు కనకాల సార్ వీళ్ళంతా ఒకటే బ్యాచ్ తెలుగు యూనివర్సిటీలో.
ఓకే. ఓకే. హ్మ్.
సో ఆ సార్ నాకు లైక్ దాన్ని ఏమంటారు, నిచ్చెన అంటారు కదా, నే- సారే నా లైఫ్కి.
హ్మ్. హ్మ్. ఓకే. ఎవరో ఒక ఒక- ఒక గురువు ఉంటే మనం ఇంకా ఫాస్ట్గా వెళ్ళగలుగుతాం అనేది అందుకని ఇదే అనమాట నిదర్శనం.
అవును.
సూపర్. అలాగే ఈ సాంగ్స్ రాయడము, పాడడము ఓకే. మరి డాన్సర్గా ఎక్కడి నుంచి మొదలైంది?
అదే నేను స్కూల్లో డాన్స్ చేస్తుండే. ఆహ్, చిన్నప్పటి నుంచి నేను ఇంట్లో మా మా డాడీ టేప్ రికార్డ్ ఉండేది, క్యాసెట్ది.
ఆ! ఆ!
అది అది మేము పూ పూనా బొంబాయి వెళ్ళినప్పుడు మా డాడీ బా మా డాడీ తీ తీసుకొని ఇంట్లో పెడుతుండే. అది సెటర్ టీవీ ఉంటుండే ఓల్డ్ బ్లాక్ అండ్ వైట్లో.
హ్మ్. ఆ!
తర్వాత ఇది వీసీడీ ఉంటుండే.
వీసీడీ.
ఇవన్నీ ఉంటుండే మా ఇంట్లో.
ఆ!
ఆ, మా ఇంట్లో ఓపెన్గా చెప్పాలంటే బియ్యం లేకపోతుండే, కానీ ఇవి ఉంటుండే.
హుహుహు. ఓకే.
మనం చాలా పూరు.
హ్మ్.
అంటే మా డాడీకి బాగా ఇష్టం ఈ పాటలు వినడం, హిందీ పాటలు వినడము.
హ్మ్.
ఆ, మా ఫ్యామిలీ మా ఫ్యామిలీలో అందరం వింటాం, పాటలు వింటాము, మేము బాగా ఎంజాయ్ చేస్తాం అనమాట.
హ్మ్.
సో అట్లా డాడీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టిండు అది.
హ్మ్.
ఆ, నాకు అదేంటో మరి మ్యూజిక్ వినిపిస్తే ఆటోమేటిక్గా నేను ఎగురుతుండే ఎప్పుడు.
హ్మ్.
స్కూల్ డుమాలు కొట్టేసి, స్కూల్కి డుమాలు కొట్టి మరి ఎగురుతుండే ఇంట్లో.
ఆ!
ఈ అట్లా అట్లా ఆ, నాకు డ్యాన్స్లో బాగా ఇంట్రెస్ట్ వచ్చింది. పెళ్ళిళ్ళలో చేయడము.
హ్మ్.
ఆ, మా విలేజ్లో కథ మా మా నాకు వరుస మామ అవుతాడు.
హ్మ్.
ఆ మామ పెళ్ళిలో నేను చిన్న ఒక నేను నాకు సిక్స్త్ క్లాస్, నేను ఆ టైంలో సిక్స్త్ క్లాస్ అప్పుడు.
అసలు నీ లైఫ్‌లో ఆ సిక్స్త్, సెవెంత్ క్లాస్ అనేది చాలా క్రూషియల్ అనుకుంటా.
ఆ.
ఏంటంటే ఒక లిరిక్స్ రాయడానికి గాని, అండ్ దాంతో పాటు ఇలా డాన్సింగ్‌గా మరి నీ కెరియర్ మొదలెట్టడానికి గాని మంచిగా ఉపయోగపడినట్టుంది.
ఆ సిక్స్త్ క్లాస్లో నేను ఆ, అసలు నన్ను నేను వాళ్ళ ఇంట్లో కూడా వెళ్ళే పరిస్థితి కాదు.
హుహుహు.
అయినా కూడా ఆ, ఎక్కడో నేను బాక్స్ దగ్గర బయట బయట పెడతాడు.
హ్మ్.
పెళ్ళి చేసే- పెళ్ళి రేపు ఉంది అనగా అంతకంటే ముందు రోజు బాక్సులు బయట పెడతారు కదా ఊర్లో వినిపించడానికి స్పీకర్లు.
హ్మ్. యాహ్! ఆ స్పీకర్‌లు పెడతారు బయట.
ఆ స్పీకర్ దగ్గర మేమందరము చిన్న చిన్న పిల్లలం డాన్స్ చేస్తుండే.
హ్మ్.
ఆ స్పీకర్లో నించొని డాన్స్ ఎగురుతుంటుంటే ఆ, నేను ఒక్కడిని వెరైటీ చేస్తుండే.
ఓకే. ఆ!
అంటే లైక్ నా మూమెంట్స్, బాడీ మూవ్స్ అంతా డిఫరెంట్ ఉంటుండే.
ఆ!
అది చూసి వ- ఆ ఇంట్లో వాళ్ళందరూ చూసి నైట్ నన్ను స్టేజ్ ఎక్కిచ్చేసి డైరెక్ట్ వాళ్ళు స్టేజ్ ఎక్కిచ్చి, అరే చేయరా డాన్స్ బాగా చేస్తావు, నీకు పైసలు ఇస్తామన్నారు.
హ్మ్. హ్మ్.
అమ్మ పైసలు ఇస్తారా, డాన్స్ చేస్తే పైసలు ఇస్తారా,
ఫస్ట్ <laughs>
డాన్స్ చేస్తే పైసలు ఇస్తారా అని చెప్పి సరే ఓకే బాగుంది అని చెప్పి డాన్స్ చేసా.
ఆ! హ్మ్.
సాంగ్ చమ్కా చమ్కా చమ్కీ చిరుత సాంగ్ అప్పుడు అప్పుడే రిలీజ్ అవుతుంది song, Songs audio release అయింది.
హ్మ్. okay.
సో అది బాగా బాగా వైరల్ అవుతుంది సాంగ్ అప్పటికే. ఇక నాకు అది బా- బాగా నచ్చింది పాట. ఆ సాంగ్కి నేను డాన్స్ చేశా.
హ్మ్.
నాకు ఆ టైంలో ఆ పెళ్లి కొడుకు ఎవరైతే ఉన్నాడో ఆయన హండ్రెడ్ రూపీస్ ఇచ్చిండు నాకు వచ్చి.
హుహుహు.
నాకు హండ్రెడ్ రూపీస్ అంటే వామ్మో ఇదేంది అనుకున్నా.
ఆ! ఆ రోజుల్లో హండ్రెడ్ అంటే మనకిప్పుడు థౌసండ్‌తో లెక్క.
థౌసండ్ కూడా కాదు, వన్ ల్యాక్ నాకు అప్పుడు.
అలాగా? ఓకే. ఆ!
అంటే ఆ సిచ్యువేషన్ అప్పుడు లైక్ ఓకే డాన్స్ చేస్తే ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అని చెప్పి నాకు ఇంకా బాగా ఇంట్రెస్ట్ వచ్చింది, ఇంకా చేయాలి ఇంకా చేయాలని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ రోజు నుంచి స్టిల్ ఈ రోజు దాకా డాన్స్ అంటే ప్రాణం.
ఓకే.
డాన్స్ చేస్తూనే ఉంటా, ఏదో ఒకటి నా మైండ్లో నడుస్తూనే ఉంటుంది ఈ ఈ ఫీల్డ్లో, ఈ ఫీల్డ్ వరకు.
ఓకే. మరి ఈ డి అనేది ఎట్లొచ్చిందసలు?
అది డి అంటే.